The lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ 17వ తేదీ ఈ యొక్క 5వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని కృపను బట్టి మనమందరము మరొకసారి ఈ అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి, భుజించడానికి దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందామా? రండి, నాతో కూడా మీరు ఏకీభవించి దేవుని స్తుతించండి. Praise the Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా, మహిమాన్వితుడా, పరిశుద్ధుడా యేసయ్యా, మీ బలమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభు, ఈ దినం కూడా ఈ లోకంలో మేము జీవించడానికి మీరు అనుమతి మంజూరు చేశారు ప్రభువా. కేవలము మీ ఉచిత కృప వలన మాత్రమే మేము ఈ లోకంలో జీవించగలుగుతున్నాము తండ్రి. మీ కృప మహదైశ్వర్యమును బట్టి ఆయన మాకు ఆయుష్ పెంచుతూ ఉన్నారు తండ్రి. దావీదు మహారాజు చెప్పినట్లుగా మా ఆయుష్ బెత్తెడంతగా ఉన్నది అని చెప్తున్నారు. ఆ దినములన్నీ గడిచిపోవచ్చున్నవి, అయినను నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి మీ యొక్క ప్రేమామృతము చేత అయా మీ దీవెనల ఆశీర్వాదాలు మాపై కుమ్మరించి మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ముఖ్యంగా ఈ యొక్క అనుదిన ఆహారాన్ని చూస్తున్న యువర్సనందరినీ, అలాగే సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను, అలాగే దైవజనులను, వారి కుటుంబాలను, విశ్వాసులందరినీ, క్రైస్తవ లోకాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కడవరి దినములలో ప్రభువా అయ్యా చాలా వేగిరముగా, చాలా వేగిరముగా ప్రతి ఒక్కరూ మీ పని చేయలాగున, ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి మీ సిలువనెత్తుకుని మోసి అనేక మందిని రక్షించులాగున అయ్యా మీరు నాయన ప్రతి బిడ్డను మీరు బలపరచమని కోరుతున్నాను. ప్రతి బిడ్డను మీరు బలపరచమని కోరుతున్నాను. ప్రతి బిడ్డను మీరు బలపరచమని కోరుతున్నాను ప్రభువా. నీ కృప మహదైశ్వర్యము చేత నీ సువార్త విస్తరించబడాలి అయ్యా. ఈ యొక్క దినాల్లో పాపం విస్తరించిపోతుంది. యేసయ్యా, ఇదిగో తండ్రి, సాతాను విజృంభిస్తూ ఉన్నాడు. ప్రభువా, నీతిమంతులు సహా నీతిమంతులుగా నిలవలేని ఈ దినాల్లో మేము జీవిస్తూ ఉన్నాం. మీ కృపలో ఒక్కొక్క బిడ్డను, ఒక్కొక్క బిడ్డను నడుం కట్టండి మీ సత్యం అనే దట్టి ద్వారా. ప్రభువా, అదిగో తండ్రి, ఆ యొక్క పాదములకు సువార్త అయా సమాధానము అనే జోడును తొడగండి నాయన. ఒక్కొక్క బిడ్డ అయ్యా అలయక సొలయక సమయమనక అసమయమనక అయ్యా అదిగో నశించుచున్న ఆత్మలను రక్షించడానికి పరిగెత్తాలి దేవా, పరిగెత్తాలి దేవా, పరిగెత్తాలి దేవా. యేసు, మీ బలాన్ని దయచేయండి. మీ సువార్త ఆత్మను ప్రతి ఒక్కరితో నింపండి ప్రభువా. ఎందుకనగా అనేక మంది బిడ్డలు నశించిపోతున్నారు, సాతాను చేతిలో పడి ప్రభువా నలిగిపోతూ ఉన్నారు. అయ్యా అదిగో తండ్రి, క్రీస్తునందు విశ్వాసము కలిగిన వారు కూడా తొలగిపోతూ ఉన్నారు ప్రభు. అయ్యా మీ కృపలో ఒక్కొక్కరిని బలపరచమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దిన అనుదిన ఆహారంలో సంకీర్తన 119 97వ చరణంలో ఈ సంకీర్తనకారుడు దేవుని స్తుతిస్తూ అంటాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటాడు. మరలా చదవనా? నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటాడు. హల్లెలూయా. ప్రియులరా, దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క ఆజ్ఞలు మనకు ప్రియంగా ఉండాలి. ప్రభు అంటాడు, నీ శత్రువులను ప్రేమించమంటాడు. అది మనకు ఇష్టంగా ఉండాలి. అదేంది ప్రభువా, వాడు నాకు ఎంత ద్రోహం చేశాడు, నేను ఎట్ట వాడిని ప్రేమించాలా? అరే బాబు, ప్రేమించాలరా, నాకెందుకో మనస్కరించడం లేదు. దేవుని ఆజ్ఞను నువ్వు పాటించడానికి ఇష్టపడడం లేదు, ఎందుకంటే అది నీకు ప్రియంగా లేదు, ఇష్టంగా లేదు. అయితే కష్టమే, నేను కాదన్నలే.
దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని ఆజ్ఞలు, దేవుడు చెప్పే మాటలు, దేవుని ధర్మశాస్త్రం అంతా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటలు ఉంది. అందుకే నేను చెప్పాను, అది ఒక్క ఆజ్ఞ మనం పాటిస్తే చాలు. నూతన నిబంధనలో శత్రువులను ప్రేమించడమే యేసుక్రీస్తు ప్రభు మనకు క్రీస్తు ధర్మశాస్త్రం మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి ప్రభు చెప్పాడు. ఆ క్రీస్తు ధర్మశాస్త్రం మనం పాటించాలి, క్రీస్తు మాటలు మనం వినాలి. ఆయన ఒక్కో మాట ప్రతిరోజు ఆ క్రీస్తు ధర్మశాస్త్రాన్ని చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం నుండి 5, 6, 7. కాబట్టి ప్రియులారా, ఇక్కడైతే కీర్తనాకారుడు అంటాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను ధ్యానించెదను. చదవడం వేరు, ధ్యానించడం వేరు. చదవడం అంటే బైబిల్ తీసుకొని గడగడ 2-3 అధ్యాయాలు చదివాడు పడేయడం. ధ్యానించడం అంటే అది మనసులో ఎప్పుడు అదే ధ్యానం. ఒరే ఏందిరా ఆలోచన, ఎప్పుడు అదే లోకమా నీకా, దాని గురించి ఆలోచించటైపోతాం ఏందిరా అని మన పెద్దవారు అంటారు. చాలామంది బిడ్డలు దేనైతే పట్టుకుంటారో దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒరే అదే లోకం అయిపోయిందే నీకా, దానివల్ల నా ఆరోగ్యం చెడిపోతుంది ఆయన. మనకి ఏది లోకం కావాలా? ఇదే లోకం కావాలా. దీనివల్ల ఆరోగ్యం చెడిపోదు, దీనివల్ల ఆరోగ్యం వస్తుంది, దీనివల్ల ఆనందం వస్తుంది, దీనివల్ల కొరువు మెదడు తిను అంత తృప్తి వస్తుంది. దినమెల్లా ధ్యానం చేస్తూనే ఉండాల. నీ మైండ్లో, నీ మైండ్ సెట్లో ఏరే ఉండకూడదు. సంకీర్తనకారుడు ఆ 8వ వచనంలో మనకు మాట అంటాడు. అదే సంకీర్తన, ప్రియముగా ఉన్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించుచున్నాను. 113వ చరణంలో నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. 127వ చరణంలో బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి. 159వ చరణములో యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికించుము. 165వ చరణంలో నీ ధర్మశాస్త్రము ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చరణాల్లో దేవుని వాక్యమాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క తలంపులు నువ్వు తలస్తూ ఉంటే నీకు నెమ్మది కలుగుద్ది, నీకు ఆరోగ్యం కలుగుద్ది. అవి బంగారు కంటే, అపరంజి కంటే చాలా విలువగా ఉంటుంది. లోకంలో ఏది అవసరం లేదు. ప్రభువా, నీ ధ్యానమే నాకు చాలు, నీ ప్రేమే నాకు చాలు, నీవే నాకు చాలు. ఈ లోకంలో నీవు తప్ప నాకేది అవసరం లేదు. ఆ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు ఆనందించాలి, దేవుని ఆజ్ఞల యందు ఆనందించాలి. అందుకంటే సంకీర్తన మొదటి సంకీర్తన రెండవ వచనంలోనే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇక అంతకంటే గొప్పతనం ఏం కావాలి? నువ్వు ధన్యకరమైన జీవితం అనుభవించాలంటే ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు నీ మైండ్ సెట్లో, నీ హృదయంలో, నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి ప్రియులారా. ఎప్పుడు అదే ధ్యాస, అదే ధ్యానం, అదే తలంపులు. ఇక అంతకంటే లోకంలో ఇంకేది పని లేదు. అంటే పని బాటలు చేసుకోమలేదంటే, మేము బతకమలేదంటే బ్రతకండి, ఏం కాదల్లా. నీ పని నువ్వు చేసుకుంటానే, నీ డ్యూటీ నువ్వు చేసుకుంటానే, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించుకుంటానే ఆయన వాక్యమును ధ్యానం చేయొచ్చు. ఆ మైండ్ సెట్ మార్చుకోండి. అనవసరమైన విషయాలు ఎన్ని గంటలు అనవసరంగా నువ్వు గడుపుతున్నావు? అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లు ఎన్ని గంటలు అనవసరంగా సెల్లో జీవితాన్ని గడుపుతూ ఉన్నావు? ఇవన్నీ జ్ఞాపకం రావా?
ఆ జీవితం అంతా చెత్త, వ్యర్థమైనది, నీ ఆరోగ్యానికి చేరుపు. కానీ ఆయన ధర్మశాస్త్రమును ప్రేమిస్తే అది ఎంతో నెమ్మదినిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును దినమెల్లా ధ్యానం చేయాలి. ధ్యానం, ధ్యానం, ధ్యానం. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మీ అందరికీ దయచేయును గాక. అనుభవంలోకి రండి. అలాంటి అనుభవం మీ అందరికీ దయచేయును గాక. స్తోత్రం. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమంతా ఆయన వాక్యమును ధ్యానించే అనుభవంలోకి మనం వచ్చుదుము గాక. హల్లెలూయా. స్తోత్రం.